Vijayawada పేరు చెప్పగానే ఒక వైబ్రేషన్. రాధా, రంగా, నెహ్రూ, మురళి ఈ నలుగురు పేర్లు vijayawadaలో కొంతకాలం పాటు ఒక వైబ్రేషన్ సృష్టించాయనేది నిజం. అటు కాపులు ఇటు కమ్మ వర్గాల ప్రజల్లో విశేషమైన ఆదరణ ఉన్న ఈ నలుగురు నాయకులు కూడా ఈరోజు లేరు. వాళ్ళ వారసులు ఉన్నారు. వాళ్ళ వారసులు అంటే ఒక పక్క వంగవీటి రాధాకృష్ణ, ఒక పక్క దేవినేని అవినాష్. వంగవీటి రాధాకృష్ణ తెలుగుదేశం పార్టీలో, దేవినేని అవినాష్ వైసీపీ పార్టీలో. ఈ ఇద్దరు వ్యక్తుల యొక్క ఐడియాలజీ, భావస్వరూపాలు వేరు వేరు. యాంటీ తెలుగుదేశం పార్టీలో 83లో తెలుగుదేశం పార్టీలో టికెట్ రాదనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీలో చేరి 85లో రంగా vijayawada నుంచి ఎమ్మెల్యేగా గెలిచాడు కాంగ్రెస్ తరఫున. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది. అప్పటికే అడ్వాన్స్ అయిన నెహ్రూ 83లోనే tdpలో చేరి కంకిపాడు నుంచి ఎమ్మెల్యేగా 83, 85 అయ్యారు. ఈ ఇద్దరు కూడా vijayawada విద్యార్థి నాయకత్వ సంఘాలను స్థాపించి ఒకదానికి యుఐ, ఒకదానికి యుఎస్ఓ అనే పేర్లతో రాధా యుఐ ఉంటే నెహ్రూ యుఎస్ఓలో ఉండి ఇద్దరు కూడా రెండు రకాల రాజకీయ స్టూడెంట్ వ్యవస్థను తయారు చేసుకున్నారు. వీళ్ళ రాజకీయం కోసం స్టూడెంట్స్ని తయారు చేశారు. విద్యార్థుల యొక్క ఆర్గనైజేషన్ని డెవలప్ చేశారు vijayawadaలో. అలా చేసి రాజకీయాల్లోకి వచ్చారు. తర్వాత జరిగిన పరిణామాలన్నీ మనందరికీ తెలిసినవి. అటు రాధాను చనిపోయాడు, రంగా చనిపోయాడు. వాళ్ళ అబ్బాయిగా రాధాకృష్ణ 2004లో ఫస్ట్ టైం కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచాడు. 2009లో ప్రజారాజ్యం పార్టీలో చేరి ఓటమి పాలయ్యాడు. 2014లో వైసీపీ పార్టీలో చేరి మళ్ళా ఓటమి పాలయ్యాడు. ఆ తర్వాత 2019 నాటికి రాజకీయ బాణి మార్చుకుని tdpలో చేరారు. ఎవరు? రాధాకృష్ణ. చేరితే 2019 కంటెస్ట్ చేయకుండా పార్టీ కోసం పనిచేశాడు. 24 వచ్చేటప్పుడు కన్నా కంటెస్ట్ చేద్దామనుకుంటే అప్పుడు కూడా సీట్ లేదు ఆయనకి. ఆయన అడిగిన సీట్ సెంట్రల్ సీట్ అనేది అక్కడ బోండా ఉమామహేశ్వరరావు ఉన్నాడు, తూర్పు అడిగితే గద్దె రామ్మోహన్ ఉన్నారు. వీళ్ళిద్దరూ అక్కడ బలంగా పాతుకుపోయి ఉన్నారు. ఆ పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ సీటు ఇవ్వల. రాష్ట్రం మొత్తం వంగవీటి రాధాకృష్ణని తెలుగుదేశం పార్టీ తరఫున పనిచేస్తాకి పార్టీ అంతా తిప్పుకుంది తెలుగుదేశం పార్టీ. ఎవరిని? రాధాకృష్ణని. అన్ని నియోజకవర్గాల్లో తిరిగి తెలుగుదేశం జనసేన కూటమి అభ్యర్థులకి పనిచేశాడు రాధాకృష్ణ. అయితే కూటమి అధికారంలోకి వచ్చింది, ఎలక్షన్స్ అయిపోయినాయి, కూటమి అధికారంలోకి వచ్చింది. ఆ రోజు నుంచి కూడా రాధాకృష్ణ గురించి పట్టించుకున్న వాళ్ళు లేరు. అయితే రాధా అభిమానులు విపరీతమైన ఉక్రోషం, కోపం వస్తుంది కూటమి నాయకుల మీద, చంద్రబాబు నాయుడు, లోకేష్ మీద. మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు కాబట్టి వాళ్ళిద్దరి మీద కోపం వస్తుంది. మా నాయకుడికి పదవి లేదు ఇంతవరకు అని. వచ్చిన ఎమ్మెల్సీనేమో ఏదో ఈక్వేషన్ చెప్పి ఎస్సీ బీసీ ఈక్వేషన్ చెప్పి వేరే వాళ్ళకి ఇచ్చారు. రాష్ట్రం మొత్తం తిరిగి రాష్ట్రం మొత్తం ఉన్న కాపులందరినీ ఐకమత్యంలో తీసుకొచ్చి tdp పార్టీకి ఓట్లు వేపిస్తే మమ్మల్ని విస్మరించారు అనేది ఇప్పుడున్న రాధాకృష్ణ అభిమానుల యొక్క నిరసన. పైకి మాట్లాడిపోయినా అంతర్గతంగా వాళ్ళంతా ఉక్రోషాన్ని వెలగక్కుతూ ఉన్నారు. ఏ ఒక్క vijayawadaలో రంగా అభిమాని కనుక మనం టచ్ చేసి చూస్తే రాధాకృష్ణకు పదవి లేదనేది విషయం ఫస్ట్ మాట్లాడేది అదే విషయం. ఇలాంటి పరిస్థితులు తెలుగుదేశం పార్టీకి ఆ నోట ఈ నోట చంద్రబాబు నాయుడు పడితే చంద్రబాబు నాయుడు పర్సనల్గా పిలిపించుకుని నచ్చ చెప్పి నీకు రాజ్యసభ కానీ ఎమ్మెల్సీ కానీ ఇస్తానని చెప్పడం జరిగింది. అయితే అప్పటి వరకు ఈ 2 ఏళ్ళకి కానీ వచ్చే పరిస్థితి లేదు. మొత్తం అంతా ఇప్పటికే దగ్గర దగ్గర 14-15 ఏళ్ళు అయిపోయింది. ఎప్పుడో 2 సంవత్సరాల తర్వాత వచ్చే ఎమ్మెల్సీ అయినా, 2 సంవత్సరాల తర్వాత వచ్చే ఎంపీ రాజ్యసభ అయినా కానీ దానివల్ల అధికారం లేనప్పుడు రాజ్యసభ ఎమ్మెల్సీ ఉండి ఉపయోగం ఉందనేది కార్యకర్తల వాదం కూడా. అయితే ఈ పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు రాధాని తీసుకొచ్చి కాపు కార్పొరేషన్ చైర్మన్ చేసి కాపులకు విపరీతంగా రుణాలు కానీ ఇలాంటివి కానీ చేస్తే అందులో ఆ వర్గంలో అసంతృప్తిని చల్లార్చవచ్చు అనేది చంద్రబాబు ఆలోచన. అయితే కాపు కార్పొరేషన్ తీసుకుని మన స్థాయి తగ్గించుకుంటానికి వీలేదనేది అభిమానుల ఒత్తిడి. ఈ ఒత్తిడిలో రాధాకృష్ణ నలిగిపోతూ ఉన్నాడు. అయితే రాబోయే రోజుల్లో కాపు కార్పొరేషన్ ఆల్రెడీ కొత్తపల్లి సుబ్బారాయుడు అని నరసాపురం ఎక్స్ మినిస్టర్కి ఇవ్వడం జరిగింది. ఆయన ఆల్రెడీ పదవి చేపట్టి కూడా ఒక 6 నెలలు అయిపోయింది. ఒకవేళ ఆయన రిజైన్ చేయించి ఈ పదవి ఇచ్చినా దీనివల్ల ఎంతవరకు మైలేజ్ వస్తుంది అనేది కార్యకర్తలు ఇష్టపడతలే. కార్పొరేషన్ చైర్మన్ అంటే ఇస్తే ఎమ్మెల్సీ లేదా రాజ్యసభ, అంతేగాని రెండో దానికి వద్దు అనేది కార్యకర్తలు గట్టిగా పట్టుబడుతున్నట్టుగా మనకు అందుతున్న సమాచారం. అయితే తెలుగుదేశం నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు మనకున్న సమాచారం మేరకు రాధాకృష్ణని ఎమ్మెల్సీగా కానీ రాజ్యసభ కానీ పంపించాలనే ఆలోచనలో ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. రాబోయే రోజుల్లో రాధాకృష్ణకి న్యాయం జరుగుద్ది అనేది వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇవాళ వరకు న్యాయం చేయలేదనేది రాధా అభిమానులు తీవ్రమైన నిరసన ఆగ్రహాలు వెలబుస్తూ ఉన్నారు. మరి చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడనేది వేచి చూడాలి, కారణం నిర్ణయిస్తుంది. రాధాకృష్ణకి ఎమ్మెల్సీ ఇస్తారా, రాజ్యసభ ఇస్తారా, అసలు ఇవ్వకుండానే కాలక్షేపం చేస్తారా అనేది కార్యకర్తలు ఆందోళన పడతా ఉన్నారు, ఆగ్రహావేశాలు వెలబుచ్చుతూ ఉన్నారు. వేచి చూద్దాం రాజకీయాల్లో ఏం జరుగుతుంది అనేది. ఈరోజు మనం చెప్పినంత మాత్రాన అది జరుగుతుందని గ్యారంటీ లేదు. కాబట్టి వెయిట్ అండ్ సీ అనే ధోరణిలోనే ఫస్ట్ రాధాకృష్ణ పరిస్థితి ముందు నుయ్య వెనక గొయ్య అన్నట్టుగా ఈ సందిగ్ధ పరిస్థితిలో ఉన్నాడు. అటు పిలిచిన పార్టీ వైసీపీలోకి వెళ్దామంటే వెళ్ళలేని పరిస్థితి. వైసీపీని వ్యతిరేకించి టీడీపీలోకి వచ్చాం కాబట్టి మంచైనా చెడైనా టీడీపీలోనే తాడోపేడో తేల్చుకుందాం అనే పరిస్థితి రాధాకృష్ణ వర్గీయుల వాదంగా మాటగా తెలుస్తూ ఉంది. వేచి చూద్దాం, రాబోయే రోజుల్లో రాధాకి న్యాయం జరుగుద్దని రాధా అభిమానులంతా కూడా అనుకుంటా ఉన్నారనేది విషయం మనం తెలియపరుస్తూ ఉన్నాం. vijayawada పేరు చెప్పగానే ఒక వైబ్రేషన్. రాధా, రంగా, నెహ్రూ, మురళి ఈ నలుగురు పేర్లు vijayawadaలో కొంతకాలం పాటు ఒక వైబ్రేషన్ సృష్టించాయనేది నిజం. అటు కాపులు ఇటు కమ్మ వర్గాల ప్రజల్లో విశేషమైన ఆదరణ ఉన్న ఈ నలుగురు నాయకులు కూడా ఈరోజు లేరు. వాళ్ళ వారసులు ఉన్నారు. వాళ్ళ వారసులు అంటే ఒక పక్క వంగవీటి రాధాకృష్ణ, ఒక పక్క దేవినేని అవినాష్. వంగవీటి రాధాకృష్ణ తెలుగుదేశం పార్టీలో, దేవినేని అవినాష్ వైసీపీ పార్టీలో. ఈ ఇద్దరు వ్యక్తుల యొక్క ఐడియాలజీ, భావస్వరూపాలు వేరువేరు. యాంటీ తెలుగుదేశం పార్టీలో 83లో తెలుగుదేశం పార్టీలో టికెట్ రాదనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీలో చేరి 85లో రంగా vijayawada నుంచి ఎమ్మెల్యేగా గెలిచాడు కాంగ్రెస్ తరఫున. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది. అప్పటికే అడ్వాన్స్ అయిన నెహ్రూ 83లోనే టీడీపీలో చేరి కంకిపాడు నుంచి ఎమ్మెల్యేగా 83, 85 అయ్యారు. ఈ ఇద్దరు కూడా vijayawada విద్యార్థి నాయకత్వ సంఘాలను స్థాపించి ఒకదానికి యుఐ, ఒకదానికి యుఎస్ఓ అనే పేర్లతో రాధా యుఐ ఉంటే నెహ్రూ యుఎస్ఓలో ఉండి ఇద్దరు కూడా రెండు రకాల రాజకీయ స్టూడెంట్ వ్యవస్థను తయారు చేసుకున్నారు. వీళ్ళ రాజకీయం కోసం స్టూడెంట్స్ని తయారు చేశారు. విద్యార్థుల యొక్క ఆర్గనైజేషన్ని డెవలప్ చేశారు vijayawadaలో. అలా చేసి రాజకీయాల్లోకి వచ్చారు. తర్వాత జరిగిన పరిణామాలన్నీ మనందరికీ తెలిసినవి. అటు రాధాను చనిపోయాడు, రంగా చనిపోయాడు. వాళ్ళ అబ్బాయిగా రాధాకృష్ణ 2004లో ఫస్ట్ టైం కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచాడు. 2009లో ప్రజారాజ్యం పార్టీలో చేరి ఓటమి పాలయ్యాడు. 2014లో వైసీపీ పార్టీలో చేరి మళ్ళా ఓటమి పాలయ్యాడు. ఆ తర్వాత 2019 నాటికి రాజకీయ బాణి మార్చుకుని టీడీపీలో చేరారు. ఎవరు? రాధాకృష్ణ. చేరితే 2019 కంటెస్ట్ చేయకుండా పార్టీ కోసం పనిచేశాడు. 24 వచ్చేటప్పుడు కన్నా కంటెస్ట్ చేద్దామనుకుంటే అప్పుడు కూడా సీట్ లేదు ఆయనకి. ఆయన అడిగిన సీట్ సెంట్రల్ సీట్ అనేది అక్కడ బోండా ఉమామహేశ్వరరావు ఉన్నాడు, తూర్పు అడిగితే గద్దె రామ్మోహన్ ఉన్నారు. వీళ్ళిద్దరూ అక్కడ బలంగా పాతుకుపోయి ఉన్నారు. ఆ పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ సీటు ఇవ్వల. రాష్ట్రం మొత్తం వంగవీటి రాధాకృష్ణని తెలుగుదేశం పార్టీ తరఫున పనిచేస్తాకి పార్టీ అంతా తిప్పుకుంది తెలుగుదేశం పార్టీ. ఎవరిని? రాధాకృష్ణని. అన్ని నియోజకవర్గాల్లో తిరిగి తెలుగుదేశం జనసేన కూటమి అభ్యర్థులకి పనిచేశాడు రాధాకృష్ణ. అయితే కూటమి అధికారంలోకి వచ్చింది, ఎలక్షన్స్ అయిపోయినాయి, కూటమి అధికారంలోకి వచ్చింది. ఆ రోజు నుంచి కూడా రాధాకృష్ణ గురించి పట్టించుకున్న వాళ్ళు లేరు. అయితే రాధా అభిమానులు విపరీతమైన ఉక్రోషం, కోపం వస్తుంది కూటమి నాయకుల మీద, చంద్రబాబు నాయుడు, లోకేష్ మీద. మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు కాబట్టి వాళ్ళిద్దరి మీద కోపం వస్తుంది. మా నాయకుడికి పదవి లేదు ఇంతవరకు అని. వచ్చిన ఎమ్మెల్సీనేమో ఏదో ఈక్వేషన్ చెప్పి ఎస్సీ బీసీ ఈక్వేషన్ చెప్పి వేరే వాళ్ళకి ఇచ్చారు. రాష్ట్రం మొత్తం తిరిగి రాష్ట్రం మొత్తం ఉన్న కాపులందరినీ ఐకమత్యంలో తీసుకొచ్చి tdp పార్టీకి ఓట్లు వేపిస్తే మమ్మల్ని విస్మరించారు అనేది ఇప్పుడున్న రాధాకృష్ణ అభిమానుల యొక్క నిరసన. పైకి మాట్లాడిపోయినా అంతర్గతంగా వాళ్ళంతా ఉక్రోషాన్ని వెలగక్కుతూ ఉన్నారు. ఏ ఒక్క vijayawadaలో రంగా అభిమాని కనుక మనం టచ్ చేసి చూస్తే రాధాకృష్ణకు పదవి లేదనేది విషయం ఫస్ట్ మాట్లాడేది అదే విషయం. ఇలాంటి పరిస్థితులు తెలుగుదేశం పార్టీకి ఆ నోట ఈ నోట చంద్రబాబు నాయుడు పడితే చంద్రబాబు నాయుడు పర్సనల్గా పిలిపించుకుని నచ్చ చెప్పి నీకు రాజ్యసభ కానీ ఎమ్మెల్సీ కానీ ఇస్తానని చెప్పడం జరిగింది. అయితే అప్పటి వరకు ఈ 2 ఏళ్ళకి కానీ వచ్చే పరిస్థితి లేదు. మొత్తం అంతా ఇప్పటికే దగ్గర దగ్గర 14-15 ఏళ్ళు అయిపోయింది. ఎప్పుడో 2 సంవత్సరాల తర్వాత వచ్చే ఎమ్మెల్సీ అయినా, 2 సంవత్సరాల తర్వాత వచ్చే ఎంపీ రాజ్యసభ అయినా కానీ దానివల్ల అధికారం లేనప్పుడు రాజ్యసభ ఎమ్మెల్సీ ఉండి ఉపయోగం ఉందనేది కార్యకర్తల వాదం కూడా. అయితే ఈ పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు రాధాని తీసుకొచ్చి కాపు కార్పొరేషన్ చైర్మన్ చేసి కాపులకు విపరీతంగా రుణాలు కానీ ఇలాంటివి కానీ చేస్తే అందులో ఆ వర్గంలో అసంతృప్తిని చల్లార్చవచ్చు అనేది చంద్రబాబు ఆలోచన. అయితే కాపు కార్పొరేషన్ తీసుకుంటే మన స్థాయి తగ్గించుకుంటానికి వీలేదనేది అభిమానుల ఒత్తిడి. ఈ ఒత్తిడిలో రాధాకృష్ణ నలిగిపోతూ ఉన్నాడు. అయితే రాబోయే రోజుల్లో కాపు కార్పొరేషన్ ఆల్రెడీ కొత్తపల్లి సుబ్బారాయుడు అని నరసాపురం ఎక్స్ మినిస్టర్కి ఇవ్వడం జరిగింది. ఆయన ఆల్రెడీ పదవి చేపట్టి కూడా ఒక 6 నెలలు అయిపోయింది. ఒకవేళ ఆయన రిజైన్ చేయించి ఈ పదవి ఇచ్చినా దీనివల్ల ఎంతవరకు మైలేజ్ వస్తుంది అనేది కార్యకర్తలు ఇష్టపడతలే. కార్పొరేషన్ చైర్మన్ అంటే ఇస్తే ఎమ్మెల్సీ లేకపోతే రాజ్యసభ, అంతేగాని రెండో దానికి వద్దు అనేది కార్యకర్తలు గట్టిగా పట్టుబడుతున్నట్టుగా మనకు అందుతున్న సమాచారం. అయితే తెలుగుదేశం నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు మనకున్న సమాచారం మేరకు రాధాకృష్ణని ఎమ్మెల్సీగా కానీ రాజ్యసభ కానీ పంపించాలనే ఆలోచనలో ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. రాబోయే రోజుల్లో రాధాకృష్ణకి న్యాయం జరుగుద్ది అనేది వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇవాటి వరకు న్యాయం చేయలేదనేది రాధా అభిమానులు తీవ్రమైన నిరసన ఆగ్రహాలు వెలబుస్తూ ఉన్నారు. మరి చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడనేది వేచి చూడాలి, కారణం నిర్ణయిస్తుంది. రాధాకృష్ణకి ఎమ్మెల్సీ ఇస్తారా, రాజ్యసభ ఇస్తారా, అసలు ఇవ్వకుండానే కాలక్షేపం చేస్తారా అనేది కార్యకర్తలు ఆందోళన పడతా ఉన్నారు, ఆగ్రహావేశాలు వెలబుచ్చుతూ ఉన్నారు. వేచి చూద్దాం రాజకీయాల్లో ఏం జరుగుతుంది అనేది. ఈరోజు మనం చెప్పినంత మాత్రాన అది జరుగుతుందని గ్యారంటీ లేదు. కాబట్టి వెయిట్ అండ్ సీ అనే ధోరణిలోనే ఫస్ట్ రాధాకృష్ణ పరిస్థితి ముందు నుయ్య వెనక గొయ్య అన్నట్టుగా ఈ సందిగ్ధ పరిస్థితిలో ఉన్నాడు. అటు పిలిచిన పార్టీ వైసీపీలోకి వెళ్దామంటే వెళ్ళలేని పరిస్థితి. వైసీపీని వ్యతిరేకించి టీడీపీలోకి వచ్చాం కాబట్టి మంచైనా చెడైనా టీడీపీలోనే తాడోపేడో తేల్చుకుందాం అనే పరిస్థితి రాధాకృష్ణ వర్గీయుల వాదంగా మాటగా తెలుస్తూ ఉంది. వేచి చూద్దాం, రాబోయే రోజుల్లో రాధాకి న్యాయం జరుగుద్దని రాధా అభిమానులంతా కూడా అనుకుంటా ఉన్నారనేది విషయం మనం తెలియపరుస్తూ ఉన్నాం. vijayawada పేరు చెప్పగానే ఒక వైబ్రేషన్. రాధా, రంగా, నెహ్రూ, మురళి ఈ నలుగురు పేర్లు vijayawadaలో కొంతకాలం పాటు ఒక వైబ్రేషన్ సృష్టించాయనేది నిజం. అటు కాపులు ఇటు కమ్మ వర్గాల ప్రజల్లో విశేషమైన ఆదరణ ఉన్న ఈ నలుగురు నాయకులు కూడా ఈరోజు లేరు. వాళ్ళ వారసులు ఉన్నారు. వాళ్ళ వారసులు అంటే ఒక పక్క వంగవీటి రాధాకృష్ణ, ఒక పక్క దేవినేని అవినాష్. వంగవీటి రాధాకృష్ణ తెలుగుదేశం పార్టీలో, దేవినేని అవినాష్ వైసీపీ పార్టీలో. ఈ ఇద్దరు వ్యక్తుల యొక్క ఐడియాలజీ, భావస్వరూపాలు వేరు వేరు. యాంటీ తెలుగుదేశం పార్టీలో 83లో తెలుగుదేశం పార్టీలో టికెట్ రాదనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీలో చేరి 85లో రంగా vijayawada నుంచి ఎమ్మెల్యేగా గెలిచాడు కాంగ్రెస్ తరఫున. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది. అప్పటికే అడ్వాన్స్ అయిన నెహ్రూ 83లోనే టీడీపీలో చేరి కంకిపాడు నుంచి ఎమ్మెల్యేగా 83, 85 అయ్యారు. ఈ ఇద్దరు కూడా vijayawada విద్యార్థి నాయకత్వ సంఘాలను స్థాపించి ఒకదానికి యుఐ, ఒకదానికి యుఎస్ఓ అనే పేర్లతో రాధా యుఐ ఉంటే నెహ్రూ యుఎస్ఓలో ఉండి ఇద్దరు కూడా రెండు రకాల రాజకీయ స్టూడెంట్ వ్యవస్థను తయారు చేసుకున్నారు. వీళ్ళ రాజకీయం కోసం స్టూడెంట్స్ని తయారు చేశారు. విద్యార్థుల యొక్క ఆర్గనైజేషన్ని డెవలప్ చేశారు vijayawadaలో. అలా చేసి రాజకీయాల్లోకి వచ్చారు. తర్వాత జరిగిన పరిణామాలన్నీ మనందరికీ తెలిసినవి. అటు రాధాను చనిపోయాడు, రంగా చనిపోయాడు. వాళ్ళ అబ్బాయిగా రాధాకృష్ణ 2004లో ఫస్ట్ టైం కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచాడు. 2009లో ప్రజారాజ్యం పార్టీలో చేరి ఓటమి పాలయ్యాడు. 2014లో వైసీపీ పార్టీలో చేరి మళ్ళా ఓటమి పాలయ్యాడు. ఆ తర్వాత 2019 నాటికి రాజకీయ బాణి మార్చుకుని టీడీపీలో చేరారు. ఎవరు? రాధాకృష్ణ. చేరితే 2019 కంటెస్ట్ చేయకుండా పార్టీ కోసం పనిచేశాడు. 24 వచ్చేటప్పుడు కన్నా కంటెస్ట్ చేద్దామనుకుంటే అప్పుడు కూడా సీట్ లేదు ఆయనకి. ఆయన అడిగిన సీట్ సెంట్రల్ సీట్ అనేది అక్కడ బోండా ఉమామహేశ్వరరావు ఉన్నాడు, తూర్పు అడిగితే గద్దె రామ్మోహన్ ఉన్నారు. వీళ్ళిద్దరూ అక్కడ బలంగా పాతుకుపోయి ఉన్నారు. ఆ పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ సీటు ఇవ్వల. రాష్ట్రం మొత్తం వంగవీటి రాధాకృష్ణని తెలుగుదేశం పార్టీ తరఫున పనిచేస్తాకి పార్టీ అంతా తిప్పుకుంది తెలుగుదేశం పార్టీ. ఎవరిని? రాధాకృష్ణని. అన్ని నియోజకవర్గాల్లో తిరిగి తెలుగుదేశం జనసేన కూటమి అభ్యర్థులకి పనిచేశాడు రాధాకృష్ణ. అయితే కూటమి అధికారంలోకి వచ్చింది, ఎలక్షన్స్ అయిపోయినాయి, కూటమి అధికారంలోకి వచ్చింది. ఆ రోజు నుంచి కూడా రాధాకృష్ణ గురించి పట్టించుకున్న వాళ్ళు లేరు. అయితే రాధా అభిమానులు విపరీతమైన ఉక్రోషం, కోపం వస్తుంది కూటమి నాయకుల మీద, చంద్రబాబు నాయుడు, లోకేష్ మీద. మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు కాబట్టి వాళ్ళిద్దరి మీద కోపం వస్తుంది. మా నాయకుడికి పదవి లేదు ఇంతవరకు అని. వచ్చిన ఎమ్మెల్సీనేమో ఏదో ఈక్వేషన్ చెప్పి ఎస్సీ బీసీ ఈక్వేషన్ చెప్పి వేరే వాళ్ళకి ఇచ్చారు. రాష్ట్రం మొత్తం తిరిగి రాష్ట్రం మొత్తం ఉన్న కాపులందరినీ ఐకమత్యంలో తీసుకొచ్చి tdp పార్టీకి ఓట్లు వేపిస్తే మమ్మల్ని విస్మరించారు అనేది ఇప్పుడున్న రాధాకృష్ణ అభిమానుల యొక్క నిరసన. పైకి మాట్లాడిపోయినా అంతర్గతంగా వాళ్ళంతా ఉక్రోషాన్ని వెలగక్కుతూ ఉన్నారు. ఏ ఒక్క vijayawada లో రంగా అభిమాని కనుక మనం టచ్ చేసి చూస్తే రాధాకృష్ణకి పదవి లేదనేది విషయం ఫస్ట్ మాట్లాడేది అదే విషయం. ఇలాంటి పరిస్థితులు తెలుగుదేశం పార్టీకి ఆ నోట ఈ నోట చంద్రబాబు నాయుడు పడితే చంద్రబాబు నాయుడు పర్సనల్గా పిలిపించుకుని నచ్చ చెప్పి నీకు రాజ్యసభ కానీ ఎమ్మెల్సీ కానీ ఇస్తానని చెప్పడం జరిగింది. అయితే అప్పటి వరకు ఈ 2 ఏళ్ళకి కానీ వచ్చే పరిస్థితి లేదు. మొత్తం అంతా ఇప్పటికే దగ్గర దగ్గర 14-15 ఏళ్ళు అయిపోయింది. ఎప్పుడో 2 సంవత్సరాల తర్వాత వచ్చే ఎమ్మెల్సీ అయినా, 2 సంవత్సరాల తర్వాత వచ్చే ఎంపీ రాజ్యసభ అయినా కానీ దానివల్ల అధికారం లేనప్పుడు రాజ్యసభ ఎమ్మెల్సీ ఉండి ఉపయోగం ఉందనేది కార్యకర్తల వాదం కూడా. అయితే ఈ పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు రాధాని తీసుకొచ్చి కాపు కార్పొరేషన్ చైర్మన్ చేసి కాపులకు విపరీతంగా రుణాలు కానీ ఇలాంటివి కానీ చేస్తే అందులో ఆ వర్గంలో అసంతృప్తిని చల్లార్చవచ్చు అనేది చంద్రబాబు ఆలోచన. అయితే కాపు కార్పొరేషన్ తీసుకుని మన స్థాయి తగ్గించుకుంటానికి వీలేదనేది అభిమానుల ఒత్తిడి. ఈ ఒత్తిడిలో రాధాకృష్ణ నలిగిపోతూ ఉన్నాడు. అయితే రాబోయే రోజుల్లో కాపు కార్పొరేషన్ ఆల్రెడీ కొత్తపల్లి సుబ్బారాయుడు అని నరసాపురం ఎక్స్ మినిస్టర్కి ఇవ్వడం జరిగింది. ఆయన ఆల్రెడీ పదవి చేపట్టి కూడా ఒక 6 నెలలు అయిపోయింది. ఒకవేళ ఆయన రిజైన్ చేయించి ఈ పదవి ఇచ్చినా దీనివల్ల ఎంతవరకు మైలేజ్ వస్తుంది అనేది కార్యకర్తలు ఇష్టపడతలే. కార్పొరేషన్ చైర్మన్ అంటే ఇస్తే ఎమ్మెల్సీ లేకపోతే రాజ్యసభ, అంతేగాని రెండో దానికి వద్దు అనేది కార్యకర్తలు గట్టిగా పట్టుబడుతున్నట్టుగా మనకు అందుతున్న సమాచారం. అయితే తెలుగుదేశం నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు మనకున్న సమాచారం మేరకు రాధాకృష్ణని ఎమ్మెల్సీగా కానీ రాజ్యసభ కానీ పంపించాలనే ఆలోచనలో ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. రాబోయే రోజుల్లో రాధాకృష్ణకి న్యాయం జరుగుద్ది అనేది వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇవాటి వరకు న్యాయం చేయలేదనేది రాధా అభిమానులు తీవ్రమైన నిరసన ఆగ్రహాలు వెలబుస్తూ ఉన్నారు. మరి చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడనేది వేచి చూడాలి, కారణం నిర్ణయిస్తుంది. రాధాకృష్ణకి ఎమ్మెల్సీ ఇస్తారా, రాజ్యసభ ఇస్తారా, అసలు ఇవ్వకుండానే కాలక్షేపం చేస్తారా అనేది కార్యకర్తలు ఆందోళన పడతా ఉన్నారు, ఆగ్రహావేశాలు వెలబుచ్చుతూ ఉన్నారు. వేచి చూద్దాం రాజకీయాల్లో ఏం జరుగుతుంది అనేది. ఈరోజు మనం చెప్పినంత మాత్రాన అది జరుగుతుందని గ్యారంటీ లేదు. కాబట్టి వెయిట్ అండ్ సీ అనే ధోరణిలోనే ఫస్ట్ రాధాకృష్ణ పరిస్థితి ముందు నుయ్య వెనక గొయ్య అన్నట్టుగా ఈ సందిగ్ధ పరిస్థితిలో ఉన్నాడు. అటు పిలిచిన పార్టీ వైసీపీలోకి వెళ్దామంటే వెళ్ళలేని పరిస్థితి. వైసీపీని వ్యతిరేకించి టీడీపీలోకి వచ్చాం కాబట్టి మంచైనా చెడైనా టీడీపీలోనే తాడోపేడో తేల్చుకుందాం అనే పరిస్థితి రాధాకృష్ణ వర్గీయుల వాదంగా మాటగా తెలుస్తూ ఉంది. వేచి చూద్దాం, రాబోయే రోజుల్లో రాధాకి న్యాయం జరుగుద్దని రాధా అభిమానులంతా కూడా అనుకుంటా ఉన్నారనేది విషయం మనం తెలియపరుస్తూ ఉన్నాం. vijayawada పేరు చెప్పగానే ఒక వైబ్రేషన్. రాధా, రంగా, నెహ్రూ, మురళి ఈ నలుగురు పేర్లు vijayawadaలో కొంతకాలం పాటు ఒక వైబ్రేషన్ సృష్టించాయనేది నిజం. అటు కాపులు ఇటు కమ్మ వర్గాల ప్రజల్లో విశేషమైన ఆదరణ ఉన్న ఈ నలుగురు నాయకులు కూడా ఈరోజు లేరు. వాళ్ళ వారసులు ఉన్నారు. వాళ్ళ వారసులు అంటే ఒక పక్క వంగవీటి రాధాకృష్ణ, ఒక పక్క దేవినేని అవినాష్. వంగవీటి రాధాకృష్ణ తెలుగుదేశం పార్టీలో, దేవినేని అవినాష్ వైసీపీ పార్టీలో. ఈ ఇద్దరు వ్యక్తుల యొక్క ఐడియాలజీ, భావస్వరూపాలు వేరువేరు. యాంటీ తెలుగుదేశం పార్టీలో 83లో తెలుగుదేశం పార్టీలో టికెట్ రాదనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీలో చేరి 85లో రంగా vijayawada నుంచి ఎమ్మెల్యేగా గెలిచాడు కాంగ్రెస్ తరఫున. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది. అప్పటికే అడ్వాన్స్ అయిన నెహ్రూ 83లోనే టీడీపీలో చేరి కంకిపాడు నుంచి ఎమ్మెల్యేగా 83, 85 అయ్యారు. ఈ ఇద్దరు కూడా vijayawada విద్యార్థి నాయకత్వ సంఘాలను స్థాపించి ఒకదానికి యుఐ, ఒకదానికి యుఎస్ఓ అనే పేర్లతో రాధా యుఐ ఉంటే నెహ్రూ యుఎస్ఓలో ఉండి ఇద్దరు కూడా రెండు రకాల రాజకీయ స్టూడెంట్ వ్యవస్థను తయారు చేసుకున్నారు. వీళ్ళ రాజకీయం కోసం స్టూడెంట్స్ని తయారు చేశారు. విద్యార్థుల యొక్క ఆర్గనైజేషన్ని డెవలప్ చేశారు vijayawadaలో. అలా చేసి రాజకీయాల్లోకి వచ్చారు. తర్వాత జరిగిన పరిణామాలన్నీ మనందరికీ తెలిసినవి. అటు రాధాను చనిపోయాడు, రంగా చనిపోయాడు. వాళ్ళ అబ్బాయిగా రాధాకృష్ణ 2004లో ఫస్ట్ టైం కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచాడు. 2009లో ప్రజారాజ్యం పార్టీ